नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण नारा अक्षरतुलाभारकालभैरवायै नमो नमः हरि ॐ आदित्याय सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रशलेभ्यच्छ राहवेकेतवे नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ ఏ నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకి అలాగనే జ్యోతిష అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని లాభాన్ని ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనసారా కాళవైరస్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శని రాహుల సంచార స్థితితో ఉగాది పండగ ప్రారంభం అవుతుంది అదే కాకుండా ఈ సంవత్సరము మనకు మే నెలలో రాహుకేతులు మారడం అలాగనే దేవగురు బృహస్పతి మిథున రాశులకు సంచారం చేయడం జరుగుతుంది తెలుగు ఉగాది పండుగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ద నక్షత్రంలోని నాలుగు పాదాలు పురువాభాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గు గే గో సా అక్షరాల వారందరూ కూడా కుంభరాశి జాతకులే కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు వీరి ఆదాయ వ్యాలి మనం గమనించినట్లయితే ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు అనగా నష్టపోతున్న రాసులలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేని రాసుల్లో మరొకటి కుంభరాశి అని చెప్పి గమనించాలి పద్నాలుగు రూపాయలు ఖర్చు పొంచి ఉంటే కేవలం ఎనిమిది రూపాయలు మాత్రమే ఆదాయం ఉంటే ఆరు రూపాయలు అప్పు కాబోతున్నారు కనుక ఒకవైపు ఏళ్ళ నాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉన్నప్పుడు అదే కాకుండా ఖర్చులకు కల్యాం వేయగలగాలి కొంచెం శ్రమించే సమయం పెంచుకోగలగాలి ఆధ్యాత్మికంగా ఉండాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది అవమానం ఏడు రాజపూజ్యం అనేటువంటి కార్యక్రమంలో రాజపూజ్యం ఏడు అవమానం ఐదు ఉంది కనుక మీ మాటకు చెల్లుబాటయ్యే కాలం ఆసనమైంది కానీ ధనం లేని మాట కొంతకాలం మాత్రమే ఉంటుంది ధనం కలిగినటువంటి మాట చరిత్ర కలుగుతుంది అని చెప్పి గమనించాలి కనుక వీలైనంత వరకు పంచాయతీలకు గొడవలకు సలహాలకు సూచనలకు దూరంగా ఉండడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అదే కాకుండా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుంభ మీనరాశిలో కుంభరాశిలోకి రాహుభగవానుడు ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు మీనరాశిలోకి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలోకి సంతాన స్థానంలోకి దేవగురు బృహస్పతి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత జ్ఞాన మోక్షకారకుడు కేతు భగవానుడు అష్టమంలోకి ప్రయాణం చేయడం వలన గ్రహ దోషం అధికంగా ఉండడం వలన యోగం తక్కువగా ఉండడం వలన ఓర్పు పట్టుదల సహనం సత్ప్రవర్తన నియమ నిబద్ధత సూర్య నమస్కారం దానం అనేటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం వలన మంచి సమయం ఆసనం అవుతుంది లేకపోతే ధనం పోవడం పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు ఈతి బాధలు దీర్ఘకాలికమైన వ్యాధులు మెంటల్ టెన్షన్తో అధికమైనటువంటి శత్రువులను కట్టుకునే పని అధికంగా ఉంటుంది అదే కాకుండా మీరు వీలైనంత వరకు ప్రతిరోజు స్నానం చేసి నవగ్రహ మంత్రాలు శ్లోకం పారాయణం చేయడం సూర్య నమస్కారం చేయడం సూర్యుడు యొక్క ముద్రలు వేయడం అలాగనే నవగ్రహ మూల మంత్రాలను వ్రాయడం నవగ్రహ తులాభారంలో పాల్గొనడం వలన భగవంతుడి యొక్క ఆశీస్సులు కలిగి గ్రహ దోషం తొలగి ఐశ్వర్యం మీ సొంతమవుతుంది ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహాల అక్షరతులాభార సేవ చేసే సమయం ఆసనమైంది ఆ పూజలో పాల్గొనేటువంటి సమయం ఆసనమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి కనుక మీ అందరికీ మంచి కాలం కలగాలి అన్నట్లయితే నవగ్రహ అక్షరతులాభార కార్యక్రమం పాల్గొందాం ఐశ్వర్యాన్ని సొంతం చేసుకుందాం ఆనందాన్ని మనం వైపు తిప్పుకునే ప్రయత్నం చేయగలగాలంటే మనం వీలైనంత వరకు దానము ధర్మము స్నానము పుష్కర స్నానము సూర్య నమస్కారాలు చేయడం వలన హోటల్ వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు సెన్సెక్స్ బిజినెస్ చేసేటువంటి వారందరూ రిలేషన్ రంగంలో ఉండబడిన వారు పెట్రోల్ బంక్స్ ఆయిల్స్ ఇన్ఫో సామాను బిజినెస్ చేసేవారు వారందరికీ కూడా ఓపిక అవసరం అని చెప్పి గమనించాలి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు మంత్రి చంద్ర భగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరం ఎర్రటి పంటలకు ఎర్రటి ధాన్యానికి ఎర్రటి వస్తువులకు ఎర్రటి నేలలు అనేక రకాలమైనటువంటి రాజకీయ ధురంధరులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో ఎదగాలి అనుకుంటున్న వారికి కష్టే పలి అంటే ఎవరైతే కష్టపడతారో వారు అద్భుతమైన విజయాలు ఈ సంవత్సరం మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అదే కాకుండా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మనకు షస్త్ర కూటమి అనగా రవి చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఉండగా మనకు ఉగాది పండగ రావడం ఉగాది పండగ ప్రారంభ మాసం కూడా చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాలు మారడం అంతనూ కూడా కష్టపడి పనిచేసేటువంటి వారికి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండబడిన వారందరికీ ఈ సంవత్సరము జయహో అనేటువంటి విజయాలు మన అందరి సొంతమవుతాయి అదే కాకుండా వీలైనంత వరకు భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త అయినటువంటి అంటే వీలైనంతవరకు ఆధ్యాత్మిక చింతనగా ఉండడం రోజు ఉత్తికిన వస్త్రాలు ధరింపచేయడం మొక్కలకు నీరు పోయడం సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా వీలైనంతవరకు ఆరోగ్యము మనశ్శాంతి ఉండే అవకాశాలు ఉంటాయి అదే కాకుండా అనేక సంవత్సరాలుగా విజయం కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా ఒక భక్త ప్రహ్లాదుడు లాగా ఒక నారాయణుల నిత్యం అంటే మనకు నారద మహామునిలాగా నిత్యము దైవనామస్మరణ ఇలా చేస్తూ ఉంటారో మనము కూడా ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం పూట అంటే రాజు సూర్యుడు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట ఇలా ఇలా ఒక పత్రంలో ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఆదివారం రోజు రాయడం కుదిరితే రోజు రాయడం కుదరలేదు నాలుగు ఆదివారంలో ఏదో ఒక రోజు రాయడం ఈ పత్రాలను మాకు పంపించినట్లయితే సూర్యగ్రహ భగవానునికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముందు తులాభారము అనగానే మనము విద్యలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించినప్పుడు మనం షష్టిపూర్తి కాల సమయంలో చాలా అడుదుగా చూస్తూ ఉంటాం ఒకవైపు ధాన్యాన్ని ఒకవైపు యజమానిని కూర్చోబెట్టి తులాభారం చేస్తూ ఉంటారు కళౌ వెంకటనాయక అనే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రూపాయి బిల్లలతో తులాభారం చేస్తారు ఎందుకు లక్ష్మీ కటాక్షం కోసం ఏడు తరాలు కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఐశ్వర్యం కోసం అక్కడ తులాభారం చేస్తూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో గిరిజన జాతర అయినటువంటి సమక్క సారక్క దేవాలయంలో బెల్లంతో తులాభారం చేస్తారు ఎందుకు చేస్తారంటే అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం అందుకే మనం తెలంగాణలో బెల్లాన్ని బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం అలాగనే మధురలో కృష్ణపరమాత్మునికి వెన్నతో తులాభారం చేస్తూ ఉంటారు అయితే చూడండి మార్వాటి చూడండి చిన్న జీవనాన్ని ప్రారంభించి కొద్ది కాలం కాగానే వాళ్ళు అపార కుబేర సంపన్నులుగా జీవనాన్ని పొందుతూ ఉంటారు ఈ విధంగా మన అందరికీ కూడా ఐశ్వర్యం కోసం యోగం కోసం ప్రతి ఆదివారం పూట సూర్యుడికి ప్రతి చంద్ర ప్రతి సోమవారం పూట చంద్రుడికి మంగళవారం కుజుడికి బుధవారం బుధ భగవానునికి గురువారం గురు భగవానునికి శుక్రవారం భగవానునికి శనివారం శని భగవానునికి రాహు భగవాను కేతు భగవానునికి ఎవరికి ఏ దోషం అయితే ఉందో వారితో ఇలా పత్రం రాయించి ఈ పత్రాలంతా కూడా భగవంతుణ్ణి ఆ నవగ్రహాల భగవంతుణ్ణి తులాభారంలో ఏర్పాటు చేసి మీ పేరున పూజ చేసి మీకు ప్రసాదంగా నరదృష్ట నివారణకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని తమకు అందజేయడం జరుగుతుంది కనుక కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే ఎలా యోగం కలుగుతుందో విజయాలు కలిగిన తర్వాత పెద్దని ఎలా దర్శించుకుంటామో నామ ఇతి మంత్రియత నామాన్ని స్మరించడం వలన మనకు మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానవృద్ధి కలుగుతూ కోపతాపాలకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ రాహవే కేతవే నమో నమ అనే మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం అలాగే ఆదివారం పూట సూర్యుడు సోమవారం చంద్రుడు ఇట్లా ఏడు రోజులకు తొమ్మిది గ్రహాలను స్మరించడం ధ్యానించడం వ్రాయడం తులాభారంలో పాల్గొనడం వలన సకల గ్రహ దోషాలు తొలగి ఈ శ్రీ విశ్వాసునామ సంవత్సరం అంతనూ కూడా రాజు సూర్యభగవానుడు అవ్వడం వలన రాజుగారి ఆశీస్సులు మన పైన ఎప్పుడైతే ఉంటాయో అన్నింటి విజయాలు ఎక్కడికి వెళ్ళినా మనకు రాజ్య పట్టాభిషేకాలు మనకు గౌరవాలు ఎలా దక్కుతూ ఉంటాయో కేవలం నామాన్ని స్మరించడం వలన వ్రాయడం వలన మనందరికీ ఇలాంటి యోగం కలుగుతుంది కనుక అలా రాయాలి అనుకుంటున్న వారందరూ ఈ కిందన మనం సంప్రదించినట్లయితే మీకు కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క రాసేటువంటి పత్రాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంటుంది మీవన్నీ కూడా రాసి మళ్ళీ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే వీటిని జిరాక్స్ తీసి తులాభార కార్యక్రమంలో ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి కనుక మనం అందరము కూడా దైవనామాన్ని స్మరణ చేద్దాం ధ్యానిద్దాం భగవంతుడు ఆశీస్సులు పొందుదాం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి వచ్చిన విన్నపం ఇంకా నువ్వు శ్రీ విశ్వావశనామ సంవత్సరంలో అద్భుతమైన మన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అయితే కంచు మోగినట్టు కనకము మోగదు గదరాశు మతి అని ఎలా చెప్పుకుంటామో ఈ యొక్క కంచు పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇది శ్రీ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయమో అనగా నశించబడినటువంటిది ఈ పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత రెండు అగర్బ అగరబత్తులు వెలిగించి తిప్పి ఇలాగా పన్నెండు సార్లు తిప్పడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి హ్యూమన్ బాడీలో ఉండబడినటువంటి మూలాధార స్వతిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞ అనేటువంటి అనేటువంటి చక్రాలు వికసింపచేసి వ్యక్తి జ్ఞానిగా మారి రోగం నుండి బయటపడము నరదృష్ నుంచి బయటపడము అనేక రకాల సమస్యల నుంచి తనకు తానే రిలీజ్ అయిపోయి ఆవేశంగా ఉండబడిన వ్యక్తి శాంతంగా మారి ఉన్నతమైనటువంటి విలువలతో కూడి జీవితాన్ని పొందుతారని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా కాళభైరస్వామి యొక్క హోమము కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణాన్ని ఏర్పాటు చేయించి పూజ చేయించి పంపించడం జరుగుతుంది కనుక శ్రీ విశ్వా వసునామ సంవత్సరం అంతనూ కూడా గ్రహ గమనాలు అనేకంగా మారుతున్నాయి ఇంకా స్వల్పమైనటువంటి ఒడదొడుకులు ఉండినను ఏది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి ఈ ఆనందము శాశ్వతము కాదు ఈ కష్టాలు కూడా శాశ్వతము కాదు రెండి సమస్థితిలో ఏ ఒక్క వ్యక్తితో తను స్వీకరిస్తాడో అద్భుతమైన విజయం శ్రీ విశ్వా సంవత్సరంలో మనం పొందగలము అని చెప్పి గమనించాలి అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా జాతకాన్ని వివరించడం తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క గ్రహ గమనాలు రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాజ రాశి యొక్క రాజపూజ్య అవమానాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా మీకు గవళ ద్వారా రమణ శాస్త్రం ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జీవితాన్ని జాతకాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగితే ఉన్నంతకాలం చీకటిలో కాకుండా వెలుగులో మన జీవితం ఉంటుందని చెప్పి గమనించాలి లేకపోతే మీరు చీకట్లో ఉంటూ మిమ్మల్ని నడిపించే వారు కూడా చీకట్లో ఉన్నట్టయితే జీవితం అంధకారం అవుతుంది అదే ఒక జ్ఞానితో అదే ఒక వెలుగులో ఉండబడిన వ్యక్తితో సక్సెస్ అయిన వ్యక్తితో మీరు ప్రయాణం చేస్తే మీ జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి రాజసన్మానం గజ సన్మానం మన సొంతం అవుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ సంవత్సరం కూడా అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష శతీంద్రియ ఆయుషేంద్రియ ప్రతిష్టతి ధాన్యం బహుపుత్ర బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయోకా సమస్త శివార్పణమస్తు శ్రీ విశ్వావసునామ సంవత్సరాంతం నిత్యం శాంతిరస్తు వృద్ధిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహాలు ప్రతి చేయండి అలాంటి బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు